హాయ్ హలో, ఈరోజు నేను ఆలు కుర్మా చూపించబోతున్నాను. ఇది పూరీలోకి, చపాతీలోకి, రోటీలోకి, బగారా రైస్లోకి, బిర్యానీలోకి, అలాగే చివరికి నార్మల్ రైస్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం హోటల్ స్టైల్లో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం అయితే ముందుగా మనం ఆలూనైతే ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికోసం అయితే కంపల్సరీ అయితే ఆలూని ఉడకబెట్టాలి. తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడైన తర్వాత ఆయిల్ వేసుకుని, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత స్పైసెస్ అయితే వేసుకోవాలి. ఈ స్పైసెస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మీడియం సైజులో కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. దీనికి మరీ చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్స్ అయితే అవి అంత టేస్ట్ ఉండవు. ఇలా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. తర్వాత గ్రీన్ చిల్లీస్ వేసుకొని ఒక 10% ఫ్రై అయిన తర్వాత అప్పుడు సాల్ట్ వేసుకుంటే మనకు ఆనియన్స్ అన్నవి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇది అందరికీ తెలిసిన టిప్పే. కొంతమంది ఆనియన్స్ వేయగానే సాల్ట్ వేస్తారు. అలా వేయడం కన్నా ఇలా ఒక 10% ఫ్రై అయిన తర్వాత వేస్తే అవి తొందరగా బాగా ఫ్రై అవుతాయి. తర్వాత పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఈ కుర్మాకైతే ఆనియన్స్ 70% ఫ్రై అయితే చాలు. మొత్తం ఫ్రై అయితే కనుక మనకి కుర్మా టేస్ట్ అయితే మారిపోతుంది. అది కుర్మాలో అది మెత్తగా అయిపోయినట్టు అయిపోతే ఆనియన్స్ అయితే జస్ట్ 70% ఫ్రై అయితే చాలు. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని అది కూడా ఫ్రై అయిన తర్వాత దీనికోసం అయితే కనుక మనం ఫ్రెష్ పెరుగే తీసుకోవాలి. పుల్లటి పెరుగు తీసుకుంటే కుర్మా టేస్ట్ మారిపోతుంది, అది అంత అంత టేస్ట్గా కూడా ఉండదు. కంపల్సరీగా అయితే ఫ్రెష్ పెరుగు తీసుకోవాలి. ఇలా ఫ్రెష్ పెరుగు తీసుకున్న తర్వాత దీన్ని సిమ్లో పెట్టుకుని మాత్రమే తిప్పుతూ ఉండాలి. ఇది మీడియంలో పెట్టినా హైలో అస్సలు పెట్టకూడదు. ఒక్కొక్కసారి మీడియంలో పెట్టిన స్టవ్ అది విరిగిపోయినట్టు అయిపోయి కుర్మా టేస్ట్ అయితే పాడవుతుంది. ఇది కర్డ్ వేసినప్పుడు కంపల్సరీ సిమ్లో పెట్టుకొని తర్వాత కారం, జీరా పౌడరు, ధనియా పౌడరు, గరం మసాలా కూడా ఇప్పుడు వేసేసుకుంటేనే మనకి ఆ కర్డ్కి ఆ మసాలా అన్నది పట్టి కుర్మా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి వేసుకొని ఒక 2-3 మినిట్స్ సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. అప్పుడే ఆ మసాలా కర్డ్కి అంతటికి ఆనియన్స్ అంతటికి బాగా పడుతుంది. మనకి ఆయిల్ కూడా కొంచెం పైకి వచ్చినట్టు అవుతుంది. సిమ్లో పెట్టుకుని మనం స్లోగా కుక్ చేస్తూ ఉంటే ఇక చూసారు కదా, కర్డ్ కూడా విరగలేదు, ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మన ఆలు పీసెస్ కొంచెం మీడియం సైజ్ కానీ పెద్ద సైజులో కట్ చేసుకుని వేసుకోవాలి. చిన్నవైతే కనుక కుర్మాలో మిక్స్ అయిపోయి అవి చివరికి ఇరిగిపోయినట్టు అయిపోయి అదంత టేస్ట్ అయితే ఉండదు. కొంచెం పెద్ద ముక్కలు కోసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ కుక్ అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆలూ పీసెస్ని అయితే మనం ఉడకబెట్టినవే కదా, అందుకని జస్ట్ హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మనం మూత పెట్టి ఒక 3-4 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత కసూరి మేతి వేయాలి. కసూరి మేతి వేసుకోవడం హెల్దీ, అలాగే మనకి కుర్మా టేస్ట్ మనకి ఫైనల్గా తెలియాలి అంటే ఏ కుర్మాలో అయినా సరే కసూరి మేతి వేస్తేనే మనకి ఆ ఫ్లేవర్ అన్నది, ఆ కుర్మా తిన్న ఫీల్ అయితే వస్తుంది కదా. అందుకని కసూరి మేతి వేసుకొని సిమ్లోని ఒక 4 to 5 minutes cook చేసుకున్న తర్వాత ఇవి ఎక్కువ అయితే కుక్ అవ్వకూడదు. ఇలా కుర్మా ఎక్కువ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఒక హాఫ్ అన్ అవర్ అయ్యేటప్పటికి ఇంకా దగ్గరగా అయిపోయి అవుతుంది. అదే మనం మొత్తం మనం వేసుకునేటట్టు కుక్ చేస్తే కనుక అది ఇంకా దగ్గరగా అయిపోయి కూరలా అయిపోతుంది. అంతే, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి హోటల్ స్టైల్లో లాగా పర్ఫెక్ట్ ఆలూ కుర్మా సూపర్గా అయితే కుదురుతుంది.